ఈరోజు మా నియోజకవర్గానికి ఒక శుభదినం.
రైట్ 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 రా.
దాదాపు 5 సంవత్సరాలుగా గత ముఖ్యమంత్రి పేదలు పొట్టగొట్టడం జరిగింది. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు వచ్చి పేదలు కడుపు నింపడానికి ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్న 3 అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి ఆదోని నియోజకవర్గ ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వేరే విషయాలు ఏం చేశాడో వేరే విషయాల గురించి మేము మాట్లాడడం, కానీ పేద ప్రజలు కడుపు కొట్టాడు కాబట్టి ఆ ఉసురు తగిలి ఆయన బంగాళాఖాతంలో కలిసిపోయాడు. ఆయన గురించి ఇంకా ఎక్కువగా మనం మాట్లాడుకోవడం కానీ వేస్ట్, ప్రజలు మర్చిపోయారు, మనం కానీ ఆయన మర్చిపోవడం మంచిది. మా ముఖ్యమంత్రి గారు చేస్తుండే అభివృద్ధి కార్యక్రమాలు, మా ముఖ్యమంత్రి గారు, మా జాతీయ అధ్యక్షుడు నారా లోకేష్ బాబు గారు చేస్తుండే సంక్షేమ కార్యక్రమాల గురించి మేము చర్చించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ 3 క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 72 క్యాంటీన్లు ఈరోజు ఓపెన్ అయింది, ప్రారంభించడం జరిగింది. గత పోయిన నెలలో మిగతా క్యాంటీన్లన్నీ ఏర్పాటైనవి. ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలియజేయడం ఏమంటే, ఈ మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిండే పాలసీని యావత్ భారతదేశంలో ప్రవేశపెడితే ప్రధానమంత్రి గారు కానీ ఈ కూటమి ప్రభుత్వానికి కానీ మంచి పేరు వస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయాలని కూటమి నాయకులకు కానీ మా ముఖ్యమంత్రికి కానీ ప్రధానమంత్రికి కానీ తెలియజేస్తూ, ఈ సందర్భంగా మా నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరం వచ్చి ఇక్కడ మాతాజీ హాస్పిటల్ కాడ ఉండే అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఈరోజు దాదాపు 350 భోజనాల్ని మా పార్టీ తరఫున వచ్చిన వాళ్ళకి ఉచితంగా ఇవ్వండి అని చెప్పేసి డబ్బులు కట్టేశాం. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఆదోని ప్రజలకి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, బీద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. Thank you.